సంబంధించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ప్రజలు, వాళ్ళు ఎలా అవేర్నెస్ రావాలనే విషయం గురించి బాలకృష్ణ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం బాలకృష్ణ.
కామన్గా స్ట్రోక్ అంటే తెలుగులో పక్షవాతం. అంటే మన బ్రెయిన్కున్న రక్తనాళాల్లో ఏదైనా పూడిక ఏర్పడినప్పుడు కానీ, లేదంటే రక్తనాళాలు చిట్లినప్పుడు కానీ, కామన్గా సడన్గా చెయ్యి కాలు పడిపోవడం, లేదంటే మాట పడిపోవడం ఇలాంటివి వస్తూ ఉంటే దాన్ని కామన్గా స్ట్రోక్ అంటాము. సో యూజువల్లీ ఈ స్ట్రోక్లో రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఇస్కీమిక్ స్ట్రోక్, సెకండ్ వన్ ఏంటంటే హెమరేజిక్ స్ట్రోక్ అంటాము. ఇస్కీమిక్ స్ట్రోక్ అనేది మోస్ట్ కామన్ అండి. ఇది 85% పాపులేషన్లో వస్తూ ఉంటుంది. So greater than 85% ischemic stroke ఉంటుంది. సో వీళ్ళు ఏంటంటే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాల్లో రక్తం అనేది సరిగ్గా పారుదల అవ్వదు. సో ఆ రక్తనాళాలు బ్లాక్ అయిపోవడము, దానివల్ల రక్త సరఫరా బ్రెయిన్కి అవ్వకపోవడం వల్ల వీళ్ళకి వస్తుందన్నమాట. అది ఇస్కీమిక్ స్ట్రోక్ అంటారు. సెకండ్ వన్ is మిగిలిన ఒక 10% మెంబర్స్లో హెమరేజిక్ స్ట్రోక్ వస్తుంది. హెమరేజిక్ అంటే బ్రెయిన్కి వెళ్ళే రక్తనాళాలు చిట్లిపోవడం వల్ల రక్తం కారుతూ ఉంటుంది. అలా బ్రెయిన్లో కారడం వల్ల వాళ్ళకి ఇమీడియట్గా సడన్గా తలనొప్పి రావడం, అలాగే ఈ స్ట్రోక్లో సిమ్టమ్స్ కనిపించడం కనిపిస్తూ ఉంటాయి. సో ఇలా స్ట్రోక్ మనం ఎలా ఐడెంటిఫై చేస్తాం? కామన్గా స్ట్రోక్ వచ్చినప్పుడు ఎలా ఐడెంటిఫై చేయాలనేది చాలామందికి తెలియదు. సో స్ట్రోక్ ఐడెంటిఫై చేయాలంటే బీ ఫాస్ట్ అని ఉంటుందండి. బీ ఫాస్ట్ అంటే బీ అంటే మనం సడన్గా బ్యాలెన్స్ అనేది తప్పడం కానివ్వండి, బ్యాలెన్స్ ఆపుకోలేకపోవడం. అలాగే ఈ అంటే ఐ ప్రాబ్లం, సడన్గా కంటి చూపు అనేది కనిపించకపోవడం, అలాగే రెండు కళ్ళు మసక రావడం సడన్గా, అలాంటివి ఏమైనా ఉన్నప్పుడు కానీ. అలాగే ఫాస్ట్ ఎఫ్ అంటే ఫేస్ అనేది ఒకవైపుకి లాగడం కానివ్వండి, లేదంటే మూతి పక్కకి వెళ్ళడం అలాంటిది కానివ్వండి. అలాగే ఆమ్, ఏ అంటే ఆమ్ అనమాట. ఆమ్ అంటే చెయ్యి అనేది పైకి లేకపోవడం, సడన్గా పట్టున్న చెయ్యి కింద అంటే స్పీచ్ అనమాట. బీ ఫాస్ట్, ఎస్ అంటే స్పీచ్ అంటే సడన్గా మాట్లాడేటప్పుడు మాట అనేది నత్తి రావడము, తడబాటు రావడము.
తడబాటు.
అలాగే సడన్గా కొంతమందికి మాట అనేది మాట్లాడుతూనే ఆగిపోతుంది, వాళ్ళు బయటికి మాట్లాడలేరు, అలా కానివ్వండి. లేదంటే మాట్లాడుతూ ఉన్నప్పుడే మనం ఏం మాట్లాడినా వాళ్ళు వేరేలా మాట్లాడడం, వేరే చెప్పడం అలాంటిది ఉన్నప్పుడు కానివ్వండి, అది స్పీచ్లో ప్రాబ్లం, ఆ లాంగ్వేజ్లో ప్రాబ్లం అంటారు. అలాగే టీ అంటే టైం అనమాట. ఇలాంటి సిమ్టమ్స్ ఏదైనా ఇమీడియట్గా కనిపించినప్పుడు సో మనం అంత టైం అనేది వేస్ట్ చేయకుండా ఇమీడియట్గా ఎమర్జెన్సీగా వాళ్ళని దగ్గర ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి ఉంటుంది. సో కామన్గా ఈ సిమ్టమ్స్ వచ్చినప్పుడు మనం ఇమీడియట్గా ఐడెంటిఫై చేయడం, వాళ్ళని వెంటనే దగ్గర ఉన్న హాస్పిటల్కి కానీ అలా తీసుకెళ్తే దాని యొక్క ప్రైమరీ ట్రీట్మెంట్ అది అవుతూ ఉంటుంది. సో నెక్స్ట్ ఇలాగ ట్రీట్మెంట్ అంటే కామన్గా మనం చూసే దాంట్లో 85% నేను చెప్పినట్టు ఇస్కీమిక్ స్ట్రోక్ అనేది ఇప్పుడు కామన్. సో ఈ స్ట్రోక్ అనేది ఎందుకు వస్తుంది కామన్గా, ఏంటి రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. కామన్గా ఎందుకు వస్తుంది, దేనివల్ల అంటే చాలా కారణాలు ఉన్నాయండి దీనికి. కొన్ని మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు, కొన్ని నాన్ మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్ అంటారు. నాన్ మాడిఫైబుల్ అంటే మనం చేంజ్ చేయలేము అనమాట. లైక్ ఏజ్ కానివ్వండి, పేషెంట్ ఏజ్ ఎవరైనా కానీ గ్రేటర్ దాన్ 50 years age ఉంటే వాళ్ళకి ఇలా స్ట్రోక్ రావడం కామన్గా అవుతూ ఉంటుంది. అలాగే మేల్స్, ఫిమేల్స్ కన్నా మేల్స్లో కొంచెం ఎక్కువ కామన్ ఉంటుంది. అలాగే హెరిడిటరీ ఫ్యాక్టర్స్ అంటే ఫ్యామిలీలో ఎవరికైనా ఇలాగ స్ట్రోక్స్ కానివ్వడం కానివ్వండి, అలాగే లేదంటే కొన్ని జెనెటిక్ కారణాల వల్ల, లేదంటే వంశపారంపర్యం వల్ల చాలామందికి ఇలాగా వస్తూ ఉంటుంది. అవి ఏంటంటే మనం చేంజ్ చేయలేము అనమాట.
సెకండ్ ఏంటంటే మాడిఫైబుల్ రిస్క్ ఫ్యాక్టర్స్, అంటే మనం ఇవి చేంజ్ చేసుకోవడం ద్వారా స్ట్రోక్ అనేది తగ్గించుకోగలము. వీటిల్లో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే హైపర్ టెన్షన్, అంటే బీపీ అనేది. ఇప్పుడు బీపీ అనేది కామన్గా చూస్తూనే ఉన్నాము. అది హై బీపీ లేకుండా జాగ్రత్త దాన్ని కంట్రోల్ చేసుకోవడం, మ్యాక్సిమం 135/85 BP maintain చేసుకోవడం. దాని ద్వారా మనం ఒక ఈచ్ 10 mm బీపీ రిడక్షన్ చేసే కొద్దీ మనం స్ట్రోక్ రిస్క్ అనేది దాదాపు 40% తగ్గుతుందండి. So immediate every one greater than 40 years of age, so ఈ హైపర్ టెన్షన్ స్క్రీనింగ్ చేసుకోవాలి. అలాగే దాన్ని కంట్రోల్ చేసుకోవడానికి మెడిసిన్ వాడాల్సి ఉంటుంది. నెక్స్ట్ is diabetes కూడా every one in 10 members, especially in Asians కంట్రీస్లో వాళ్ళకి చాలా స్ట్రోక్ అనేది, ఈ డయాబెటీస్ అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు. సో ఈ డయాబెటీస్ అనేది స్క్రీనింగ్ అంతకుముందు 40 ఇయర్స్ అనేవాళ్ళు, బట్ ఇప్పుడు ఈవెన్ 25 ఇయర్స్ నుంచి have to start screening for diabetes. So దాన్ని స్క్రీనింగ్ అది చేసుకోవడం ఉంటే డయాబెటీస్ కూడా కంట్రోల్ చేసుకోవడం. Next one is high cholesterol levels. చాలామందికి డిస్లిపిడిమియా అంటాము, అంటే కొలెస్ట్రాల్ లెవెల్స్ ఎక్కువగా ఉండడం, ఎస్పెషల్లీ ఎల్డిఎల్ కొలెస్ట్రాల్ చాలా హైగా ఉండడం. అలాగే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ అని అంటే గుడ్ కొలెస్ట్రాల్ అనమాట, అది బాడీలో తక్కువ ఉండడం. వీటి వల్ల ఈ రక్తనాళాల్లో పూడిక ఏర్పడిపోతూ ఉంటుంది. ఈ పూడిక ఏర్పడిపోయి ఆటోమేటిక్గా రక్తనాళాలు బ్లాక్ అయిపోవడం, రక్తం సరఫరా కాకుండా అవ్వడం, ఇది జరుగుతూ ఉంటుంది. సో అవి కంట్రోల్ చేసుకోవడం. నెక్స్ట్ వన్ is smoking అనమాట. చాలామంది ఈ స్మోకింగ్ వల్ల సో రక్తనాళాలు అనేవి బిగుతుగా అయిపోతూ ఉంటాయి. సో వాటికి మనకి దాంట్లో ఉండే నికోటిన్ వల్ల ఇంకా రక్తనాళాలు ఎక్కువ డ్యామేజ్ అవుతూ ఉంటాయి. సో కంప్లీట్గా స్మోకింగ్ అనేది ఆపేయాలండి. సో స్మోకింగ్ చేసే వాళ్ళకి దాదాపు 4 రెట్లు ఎక్కువ ఛాన్స్ ఉంటుంది స్ట్రోక్ రావడానికి చేయని వాళ్ళకంటే కూడా. సో స్మోకింగ్ అనేది ఒకటి. అలాగే next alcohol consumption also is dangerous. Excessive alcohol తీసుకోవడం అది కూడా one of the risk factor. Next is obesity, అంటే లైక్ ఇప్పుడు చూస్తున్నాం ఏషియన్ పాపులేషన్లో ఒబిసిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. వాళ్ళ బిఎంఐ గ్రేటర్ దాన్ 30 ఉంటే ఒబిసిటీ అంటాము. సో వెయిట్ అనేది కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవడం. అలాగే లైఫ్ స్టైల్ అంటే ఫిజికల్ ఇన్యాక్టివిటీ, చాలామంది సెడెంటరీ లైఫ్ ఇప్పుడు ఈ మెయింటైన్ చేస్తున్నారు. అలా కాకుండా we have to do regular exercises కానీ ఫిజికల్ యాక్టివిటీ ఇంక్రీజ్ చేయడం, అట్లీస్ట్ డైలీ ఒక 30 minutes moderate physical activity, అంటే లైక్ రన్నింగ్ కానివ్వండి, లేదంటే బ్రిస్క్ వాకింగ్ కానివ్వండి, లేదంటే స్విమ్మింగ్ కానీ సైక్లింగ్ కానీ ఇలాంటివి చేయడం. ఇలా అట్లీస్ట్ ఒక 5 టైమ్స్ మనకి ఈ వీక్లో 5 డేస్ అట్లీస్ట్ చేయగలిగితే ఇంకొంచెం ఫిజికల్ యాక్టివిటీ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలాగే డైట్ కూడా, సో రెడ్ మీట్ కానివ్వండి, అలాగే హై కొలెస్ట్రాల్ ఉన్న ఫుడ్స్ తగ్గించుకోవడం, డైట్లో ఎక్కువగా ఫ్రూట్స్ కానీ వెజిటేబుల్స్ ఇవి ఎక్కువ యాడ్ చేసుకోవడం, అలాగే fish, omega 3 fatty acids కలిగిన ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం. దీని ద్వారా we can change at least కొంచెం మాడిఫై చేసుకోవచ్చు డైట్. అలాగే సాల్ట్ అనేది, సాల్ట్ కూడా చాలా తగ్గించుకోవాలి. కొంచెం సాల్ట్, ఎక్కువ సాల్ట్ తీసుకునే కొద్దీ బీపీ అనేది పెరుగుతూ ఉంటుంది. అలాగే ఇంకా దానికి వల్ల కిడ్నీస్ మీద ఎక్కువ ఎఫెక్ట్ పడడం ఇది కూడా అవుతూ ఉంటుంది. సో ఇలా ఈ విధంగా రిస్క్ ఫ్యాక్టర్స్. ఇంకా అలాగే sleep apnea, obstructive sleep apnea.
అబ్స్ట్రక్టివ్ స్లీప్ యాప్నియా అంటే మనం పడుకున్నప్పుడు కొంతమందికి చాలామంది స్నోరింగ్ చేస్తూ ఉంటారు. సో అది కూడా వన్ ఆఫ్ the risk ఫ్యాక్టరే.
Snoring అంటే గురక సార్?
గురక వస్తూ ఉంటుంది. మళ్ళీ ఏంటంటే మనకి ఆ ఎయిర్వే అంతా బ్లాక్ అయిపోతుంది. ఆ బ్లాక్ అయిపోయినప్పుడు వాళ్ళు ఏంటంటే గాలి సరిగ్గా తీసుకోలేరు. ఆ టైంలో ఆటోమేటికల్లీ కొంచెం బీపీ రైజ్ అవ్వడం, కొంచెం హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవ్వడము, బ్రెయిన్కి కొంచెం యాక్టివిటీ, కొంచెం ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ అవ్వడం ఇలా జరుగుతూ ఉంటుంది. ఇలా అయినప్పుడు కూడా they will are more prone for strokes అవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. సో లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకోవడము, లైక్ స్మోకింగ్ సెసేషన్ చేయడం, ఆల్కహాల్ ఆపేయడం, అలాగే డైలీ ఫిజికల్ యాక్టివిటీ, అలాగే తీసుకోవడం, గుడ్ డైట్ తీసుకోవడం, వీటి ద్వారా at least we can modify these life style changes ద్వారా మనం చాలా వరకు తగ్గించుకోగలము. అలాగే స్క్రీనింగ్ అంటే ఎవ్రీ ఇయర్ ఆల్మోస్ట్ 40 years తర్వాత ఎవ్రీ ఇయర్కి once at least hypertension checkup చేసుకోవడం, డయాబెటీస్ చెకప్ చేసుకోవడం, ఈ కొలెస్ట్రాల్ ఈ లెవెల్స్ చెక్ చేసుకోవడం, వాటిని కంట్రోల్లో ఉంచుకోవడం, వీటి ద్వారా మనం స్ట్రోక్ రిస్క్ అనేది తగ్గించుకోవచ్చండి. సో వీటితో పాటు కొంచెం నవే డేస్ మనం చూస్తుందంటే స్ట్రెస్ కూడా. సో చాలామందికి స్ట్రెస్ లైఫ్, ఎక్కువ స్ట్రెస్ ఉండడం, అలాగే దీనివల్ల కూడా they are more prone for getting these strokes.
ఒత్తిడి,
అంటే స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఆటోమేటికల్లీ బ్లడ్ ప్రెషర్ వస్తుంది, స్లీప్ తగ్గుతుంది, ఈ ఫ్యాక్టర్స్ అన్నీ ఎక్కువైపోతున్నాయి. సో స్ట్రెస్ అనేది కూడా తగ్గించుకోవడం. సో ఈ రిస్క్ ఫ్యాక్టర్స్ అన్నీ కొంచెం జాగ్రత్తగా స్క్రీనింగ్ చేసుకొని వీటిని మాడిఫై చేసుకోవడం ద్వారా మనం స్ట్రోక్ రిస్క్ అనేది తగ్గించుకోగలము. సో ఇందాక చెప్పినట్టు స్ట్రోక్ సిమ్టమ్స్ అలా వచ్చిన వెంటనే మనం ఇమీడియట్గా అక్యూట్ మేనేజ్మెంట్ ఆఫ్ స్ట్రోక్ అంటారండి. ఇలా వచ్చినప్పుడు ఇమీడియట్గా వెళ్తే వితిన్ 4.5 అవర్స్ లోపు మనం హాస్పిటల్కి వెళ్ళాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనకి థ్రాంబోలైసిస్, ఐవి థ్రాంబోలైసిస్ అనే చికిత్స 4.5 అవర్స్ మాత్రమే, ఈ లోపు మాత్రమే చేయగలము. సో మ్యాక్సిమం 4.5 అవర్స్ ఉంటుంది అది. సో ఇలా వచ్చినప్పుడు ఇమీడియట్గా వెళ్తే ఇమీడియట్గా మనం సిటీ స్కాన్ చేయడం ద్వారా కానీ, లేదంటే ఎంఆర్ఐ చేయడం ద్వారా కానీ లోపల ఏదైనా క్లాట్ ఉందా లేదంటే బ్లీడింగ్ ఏమైనా అవుతుందా అనేది డిటెక్ట్ చేయొచ్చు.
బ్లీడింగ్ లాంటిది అవుతే వెంటనే
బ్లీడింగ్ ఉంటే మనం ఐవి థ్రాంబోలైసిస్ చేయకూడదండి, ఓన్లీ ఇస్కీమిక్ స్ట్రోక్కి మాత్రమే థ్రాంబోలైసిస్ చేయాలి. సో వన్స్ మనం స్కాన్ ద్వారా అది హెమరేజిక్ స్ట్రోక్ కాదని రూల్ అవుట్ చేసుకున్న తర్వాత సో క్రైటీరియా మెట్ అయితే ఐవి థ్రాంబోలైసిస్కి we have to go for thrombolysis చేయాల్సి ఉంటుంది. సో అది కూడా వితిన్ 4.5 అవర్స్ లోపే. నా రీసెంట్గా చాలా టెక్నిక్స్ వచ్చాయి, లైక్ ఇంట్రాఆర్టీరియల్ థ్రాంబోలైసిస్ అని, అది అప్ టు 6 అవర్స్ దాకా చేయొచ్చు. అలాగే మెకానికల్ థ్రాంబెక్టమీ అంటే చిన్న డివైసెస్ ద్వారా లోపల ఉన్న క్లాట్ కూడా రిమూవ్ చేస్తాం, అది అప్ టు 12 అవర్స్ దాకా చేయొచ్చు. కొన్ని సెలెక్టెడ్ కండిషన్స్లో అప్ టు 24 అవర్స్ దాకా చేయొచ్చు. అవి ఆ క్లాట్ అది రిమూవ్ చేయడం ద్వారా, లేదంటే క్లాట్ బస్ట్ చేయడం ద్వారా, ఈ ఏజెంట్స్ ద్వారా మన పేషెంట్ యొక్క కెనలైజేషన్ అంటే ఆర్టరీ ఏదైతే బ్లాక్ అవుతుందో దాన్ని మళ్ళీ రీఓపెన్ చేయొచ్చు. రీఓపెన్ చేయడం ద్వారా బ్లడ్ సర్క్యులేషన్ అనేది ఇంప్రూవ్ చేయొచ్చు. సో ఎందుకంటే ఈ టైమ్ is brain, okay, మనం టైం ఎవ్రీ మినిట్ గడిచే కొద్దీ దాదాపు 2 మిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ బ్రెయిన్లో డెత్ అవుతూ ఉంటాయి స్ట్రోక్ వచ్చిన తర్వాత.
డెత్ అవుతుంటాయి.
సో అది ప్రివెంట్ చేయాలంటే యాజ్ ఎర్లీ పాసిబుల్ మనం ఇమీడియట్గా దగ్గరున్న న్యూరో ఫిజిషియన్ ఎవరుంటే వాళ్ళ దగ్గరికి మనం వెళ్ళడం, కానీ దగ్గర ఉన్న థ్రాంబోలైసిస్ చికిత్సలు ఎక్కడుంటే అక్కడికి వెళ్ళడం, దాని ద్వారా చేసుకోవచ్చు. So after 4.5 hours or 6 hours ఏమంటారంటే అది ఇంకా మనం have to secondary prevention. అంటే ఇప్పుడు ఆల్రెడీ క్లాట్ ఫామ్ అయిన దాన్ని ఇంక్రీజ్ కాకుండా దానికోసం మెడికేషన్ వాడడం, అలాగే మళ్ళీ స్ట్రోక్ వచ్చిన తర్వాత స్ట్రోక్ రాకుండా జాగ్రత్తగా చూసుకోవడం, దానికి సంబంధించి యాంటీప్లేట్లెట్ ఏజెంట్స్ కానీ స్టాటిన్స్ కానీ ఇవి వాడడం, వీటి ద్వారా మనం డిక్రీజ్ చేయొచ్చు. సో ఆ స్ట్రోక్ అనేది బర్డెన్ని డిక్రీజ్ చేయడం, మళ్ళీ రాకుండా చూసుకోవడం. వన్స్ స్ట్రోక్ వచ్చిన తర్వాత నెక్స్ట్ సిమ్టమ్, నెక్స్ట్ is మనం రీహాబిలిటేషన్ అంటారు. సో రీహాబిలిటేషన్ పీరియడ్ ఏంటంటే చాలామంది చూస్తూ ఉంటాం, చెయ్యి కాలు పడిపోతుంది, అలాగే కొంతమందికి మాట కూడా బయటికి రావడం, పడిపోవడం, మూతి వంకర ఇలాంటివి ఉంటాయి.
మాట పడుతుంది, మూతి వంకర పోతుంది,
వీళ్ళని ఏంటంటే చాలామంది బెడ్ రిడన్ స్టేట్లో ఉంటారు, అంటే నడవలేని స్టేట్లో మంచం మీద బెడ్ రిడన్ ఉంటారు. సో వీళ్ళకి చాలా సపోర్ట్ అవసరం అవుతుంది.
సపోర్టెడ్గా
సో లైక్ ఇనీషియల్గా కొంచెం యూరిన్కి కెథటరైజేషన్ ఇవ్వడం, అలాగే బోవెల్ కేర్ జాగ్రత్త చూసుకోవడం, బెడ్ సోర్స్ పడకుండా చూసుకోవడం, సో లంగ్ ఇన్ఫెక్షన్స్, న్యూమోనియాస్ అవి రాకుండా చూసుకోవడం, అలాగే కాళ్ళల్లో డీప్ ఇన్ థ్రాంబోసిస్ అంటారు, బ్లాక్ అయిపోకుండా అవి జాగ్రత్త చూసుకోవడం, అలాగే ఓరల్గా అంటే కొంతమంది ఓరల్గా తీసుకోలేరు, వాళ్ళకి రైల్స్ టు ఫీడింగ్ ఇవ్వాల్సి ఉంటుంది.
హెల్ప్.
సో అది జాగ్రత్తగా చూసుకొని డిస్ఫేజియా అది జాగ్రత్త స్క్రీనింగ్ చేసుకుంటా ఓరల్గా స్లోగా అలో చేయడం, ఇలాంటి జాగ్రత్తగా చేసుకుంటూ ఉంటే మనం we can recover them easily. అలాగే they have to do physiotherapy. So exclusive physiotherapy ద్వారా చాలామంది విత్ ఇన్ 1 మంత్లోనే నడవడానికి ఛాన్స్ ఉంటుంది.
స్ట్రోక్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరుగుతుంటాయి.
ఈ this all care we have to take care.
మీరు చెప్పినట్టు ఇప్పుడు స్ట్రోక్ రాకముందు చెప్పారు సార్. ఇప్పుడు ఈ బ్రెయిన్కి సంబంధించి ఇప్పుడు బ్లడ్ క్లాట్ అవుతుంది. శరీరంలో ఏ భాగాల్లో బ్లడ్ క్లాట్ అయినా బ్రెయిన్ ఫెయిల్ అయితే, లేకపోతే ఓన్లీ బ్రెయిన్లో నరాలు కానీ
లేదంటే ఓన్లీ బ్రెయిన్ స్ట్రోక్ అనేది ఓన్లీ బ్రెయిన్కే వస్తుంది, బ్రెయిన్కి వచ్చే స్ట్రోకే.
బ్రెయిన్కే వస్తుంది,
సో మిగతా వాటిలో బ్లాక్ అవడము అంటే సమ్ ఎంబోలిక్ స్ట్రోక్స్ అంటారు. కొంతమంది వెరీ రేర్గా డీప్ ఇన్ థ్రాంబోసిస్ ఉన్నోళ్ళు ఆ క్లాట్ అనేది హార్ట్ నుంచి బ్రెయిన్కి వెళ్ళొచ్చు, అలా రావచ్చు.
బ్రెయిన్కి.
కొంతమందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఏట్రియల్ ఫిబ్రిలేషన్ అంటారు. అలాగే అక్యూట్గా సడన్గా మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ వచ్చినప్పుడు ఒక్కోసారి అక్కడ హార్ట్లో కూడా క్లాట్.